నమస్తే, welcome to DTV. నేను మిరిషి. ఇక బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ పూర్తి చేసుకున్న సందర్భంలో ఎల్కతుర్తిలో మహాసభ అనేది నిర్వహించడం జరిగింది. దీనికి కే కేసీఆర్ అధ్యక్షతన సుదీర్ఘమైన ఎనిమిది మాసాల తర్వాత కేసీఆర్ గారు బయటికి వచ్చి భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. అసలు ఈ బహిరంగ సభలో ఏమేం చర్చిస్తారు? ఈ బహిరంగ సభ తర్వాత కేసీఆర్ గారు జనాల మధ్యకు వచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా? అసలు సుదీర్ఘమైన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ గారు పడ్డ కష్టం, ఇరవై ఐదు సంవత్సరాల ఈ రజతోత్సవ సభను ఎందుకు జరుపుకుంటున్నారు? అసలు సభలో ఉండే నియమాలేంటి? అసలు సభలో ఉండే చర్చలేంటి? ఎవరెవరు ఏం మాట్లాడతారు? దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ గురించి మనకు వివరించడానికి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకురాలైనటువంటి pavani goud గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. ఓకే రైట్, మరి మనతో పాటు మాట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకురాలైనటువంటి pavani goud గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. pavani goud గారు నమస్తే అండి.
నమస్తే అండి.
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై కేసీఆర్.
ఓకే pavani goud గారు, సుదీర్ఘంగా కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పరిపాలిస్తున్నారు సంవత్సరంన్నర పాలనలో. అయితే ఈ రజతోత్సవ వేడుకలు కూడా నిర్వహించడం జరిగింది తెలంగాణలో ఎల్కతుర్తిలో. అసలు ఏంటి ఈ సభ, ఈ సభ ఉద్దేశం ఏంటి అసలు?
ఈ సభ ఉద్దేశం అంటూ ఏ అంటే తెలంగాణ ప్రజల కోసమే. తెలంగాణ ప్రజలు పడుతున్న బాధలు చూసి చలించి కేసీఆర్ గారు ఈ పదిహేను నెలలల్లా ఐదు వందల రోజులల్లా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా ముంచుతుంది, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులను ప్రతి ఒక్క సబ్బడ్డ వర్గాన్ని మోసం చేసి హామీలని అలవి కాని హామీలనిచ్చి ఆ హామీలను నెరవేర్చకుండా ఏ విధంగా ఎగవేతలు చేస్తుంది, ఏ విధంగా మాట్లాడుతుంది, అసలు రై రైతులు గాని యువకులు గాని మహిళలు గాని ఏ విధంగా మోసపోయిండ్రు, అసలు ఎంత గోస పడుతున్నది తెలంగాణ ఈ పదిహేను నెలలల్లా అనేది చెప్పబోతున్నారండి కేసీఆర్ గారు.
అయితే ఇప్పుడు పది సంవత్సరాల పాలనలో కేసీఆర్ గారు చాలా అంటే చాలా కుంభకోణాలు చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే అన్ని విధాలుగా కూడా ప్రజలకు అన్ని సదుపాయాలు అందుతున్నాయి, ఆరు గ్యారంటీలు కూడా ముందుకెళ్తున్నాయని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు కదండి, దాన్ని ఎలా చూడొచ్చు మరి?
ఇప్పుడు పది నెలల పదేండ్లల్లా కేసీఆర్ గారు నీళ్ళని తీసుకొచ్చారు, పదేండ్లల్లా ఇరవై నాలుగు గంటల కరెంటుని తీసుకొచ్చిర్రు, పదేండ్లల్లా కేసీఆర్ గారు దళితులకు దళిత బంధు ఇచ్చిర్రు, ముసలోళ్లకు ఆసరా పెన్షన్లు రెండు వందలు ఉన్నదాన్ని రెండు వేలు చేసి చూపించారు. పదేండ్లల్లా ఇయ్యని హామీలనే కాదు, ఇచ్చిన హామీలనే కాదు, ఇవ్వని హామీలను కూడా నెరవేర్చి చూపించి దేశంలోనే నెల నెంబర్ వన్ స్థానానికి తీసుకొచ్చిండు తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు. ఈ పదిహేను నెలలల్లా ఐదు వందల రోజులు దాటింది. రైతు బంధు గాని, రైతు భరోసా గాని, రైతులకు రుణం మాఫీ గాని, రైతులకు కనీసం చక్కగా కరెంటు గాని నీళ్లు గాని ఇయ్యలేని దౌర్భాగ్య స్థితిలో కాంగ్రెస్ ఉన్నది ఇప్పుడు.
అంటే ఇప్పుడు ఆరు గ్యారంటీలు కూడా చెప్పండి చెప్పండి
రైతులకు నీళ్లు ఇయ్యక నీళ్ళియగా పంటలు ఎండబెట్టిరండి. ఆరు గ్యారంటీలు లేవు, వాళ్ళ బొంద లేదు, వాళ్ళ బొషాడం లేదు. నాలుగు వందల ఇరవై హామీలు అన్నారు, ఆరు గ్యారంటీలు అన్నారు. ఒక్క గ్యారంటీని మాత్రం నెరవేర్చిరండి. ఏడో గ్యారంటీ ఎగవేతల గ్యారంటీ, డైవర్షన్ గ్యారంటీ, అది నెరవేరుస్తాండ్రు. ఆరు గ్యారంటీలల్లా ఫ్రీ బస్సు మినహా ఏ గ్యారంటీ నెరవేర్చిండ్రండి? ఎవరకు పెన్షన్లు పెంచిచ్చిండ్రండి? ఎవరి రైతు కూలీలకు డబ్బులు ఇచ్చిండ్రండి? ఎవరికి కౌలు రైతులకు డబ్బులు ఇచ్చిండ్రండి? ఉద్యమకారులకు ఇస్తానన్నారు, ఆ ఆటో అన్నలకు ఇస్తానన్నారు, నేతన్నలకు ఇస్తా అన్నారు, గీతన్నలకు ఇస్తా అన్నారు, పద్మశాలి సోదరులకు ఇస్తా అన్నారు, ఆ మన తర్వాత చేనేత వృత్తులను ప్రోత్సహిస్తామని చెప్పి ఎవరికి? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అది అది వరకు అరవై ఏండ్లల్లో ఉరిసిల్లాగా ఉన్న సిరిసిల్లాను కేసీఆర్ గారు తెలంగాణ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ సిరుల సిర్లా వేస్తే మళ్ళా అదే ఉరిసిల్లాను సిరిసిల్లాను మళ్ళా అదే ఉరిసిల్లా చేసిండ్రండి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రోజుకొక నేతన్న ఆకలి చావులతో చనిపోతున్నారు, రోజుకొక గీతన్న చచ్చిపోతున్నాడు, రోజుకొక రైతన్న చచ్చిపోతున్నాడు. ఈ వీటన్ని చావులకు కారణం కాంగ్రెస్ కాదా అండి? తెలంగాణలో ఏం జరుగుతుంది?
రైట్ రైట్ అంటే
ప్రజా పాలన అని ప్రజా పాలన అని రాక్షస పాలనను తీసుకొచ్చిండ్రు తెలంగాణ రాష్ట్రంలో. రాక్షసుడు రాజ్యమేలుతున్నాడు, ప్రజలు కరువు కారణ్యాలతో కొట్టుమిట్టాడుతున్నారు. ఈ రజతోత్సవ సభ ముఖ్యంగా తెలంగాణ కోసం పుట్టిన పార్టీ, తెలంగాణ రాష్ట్రం సాధించడానికి పుట్టిన పార్టీ, తెలంగాణ రాష్ట్రం కోసం పద్నాలుగేండ్లు ఉద్యమం చేసిన పార్టీ, తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదాలో కూడా పదిహేను నెలలల్లా కాంగ్రెస్ చేస్తున్న వైఫల్యాలను తిరిగి కొడుతున్న పార్టీ, ప్రజలకు అండాదండగా ఉండున్న పార్టీ రజతోత్సవం చేసుకుంటున్నది.
రైట్ రైట్ అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పుట్టి కేవలం ఐదు సంవత్సరాలే అవుతుంది, టీఆర్ఎస్ పార్టీ పుట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. అసలు దాన్ని దీన్ని ఎలా చూడొచ్చు అని చెప్పేసి కాంగ్రెస్ శ్రేణులు అంటున్నారు కదండి, దాన్ని ఎలా సమర్థించవచ్చు మరి?
ఇప్పుడు ఈ ఇప్పుడు ప్రశ్నించేటోళ్ళందరూ కేసీఆర్ గారు టిఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు ఉద్యమం చేసినప్పుడు ఎక్కడున్నారో ఒకసారి గ్రహించాలండి.
అవును.
ప్రశ్నించేటోళ్ళు ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం కోసం పార్టీ పెట్టినప్పుడు ఎద్దేవా చేసినోళ్లే. తెలంగాణ రాష్ట్రం రాదు, ఆ బక్కైన ఏం తీసుకొస్తాడు అని ఆ అదొకటి ఇదొకటి తలా ఒక మాటలు మాట్లాడినోళ్లే ఇప్పుడు వచ్చి టిఆర్ఎస్ కా బీఆర్ఎస్ కా అని అడుగుతారు. టిఆర్ఎస్ కా బీఆర్ఎస్ కా అని మాట్లాడే ముందు తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన పార్టీకి రజతోత్సవం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సకల జనులకు సంబంధ వర్గాలకు సంక్షేమ పథకాలతో సంబర పెట్టిన పార్టీకి రజతోత్సవము, తెలంగాణ కోసం పుట్టిన పార్టీకి రజతోత్సవము, తెలంగాణలో ఉన్న ప్రతి గడపలో సంక్షేమ పథకాలు ఉన్న పార్టీకి ఇచ్చిన పార్టీకి రజతోత్సవము. హనుమంతుని గుడి లేని ఊరు లేదు, కేసీఆర్ గారి సంక్షేమ పథకం చేరని ఇల్లు లేదు తెలంగాణలో. ఇప్పుడు తెలంగాణలో అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వము ఎవరికి సంక్షేమ పథకాలు ఇస్తుందండి?
ఎవరిని హక్కున చేర్చుకుంటుందండి?
అంటే ఇప్పుడు అవును,
తులం బంగారం అన్నారు, తులం బంగారం అన్నారు,
చెప్పండి.
తులం బంగారం అన్నారు. కనీసానికి కళ్యాణ లక్ష్మి చెక్కులను కూడా ఊర్లలో పోయి ఇయ్యలేకపోతున్నారు. ఎవరి దౌర్భాగ్యం వల్ల? ఎటు పోతుంది తెలంగాణ? జపాన్కు పోయి కూర్చున్నాడు. ఇక్కడ రైతులు ఆ ఇక్కడ అమ్మ అక్కలు బిందెలు పట్టుకొని రోడ్ల మీద కూర్చుంటా అంటే నీళ్ల కోసము ఆయన పోయి జపాన్ లో కూర్చున్నాడు. ఎవరి కోసం జపాన్ పర్యటనలు? ఏం తీసుకొస్తున్నారు?
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు విసిరిన సవాల్ ఏంటంటే అసెంబ్లీకి రాడు, తర్వాత ఏది రాడు, కేవలం ఫామ్ హౌస్కి మాత్రమే పరిమితం చేస్తా అన్న నా మాట నెరవేరింది. ఈ సభ తర్వాత కూడా ఎక్కడికి రాడు, కేవలము సభలకు మాత్రమే పరిమితం అవుతాడు, సభల దాకా వచ్చి జస్ట్ ఆయన రెండు మాటలు చెప్పిపోతారని చెప్పేసి కూడా కాంగ్రెస్ నాయకులు అంటున్నారు కదండి. అయితే ఇప్పుడు ఈ సభ తర్వాత కేసీఆర్ గారు జనాల ముందుకు వచ్చే సూచన ఏమన్నా ఉందంటారా?
ఇప్పుడు కేసీఆర్ గారు ఫార్మ్ హౌస్ లో లేరండి, ఫార్మర్ హౌస్ లో ఉన్నాడు. అయితే ఆయన వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయం చేసుకుంటు ఉన్నాడు. ఆయన వ్యవసాయ క్షేత్రంలో కలుపు మొక్కలు, పిచ్చి మొక్కలు బాగా తయారైనాయి. వాటికి మందులు కొట్టి వాటిని కూడా మంచిగా చేసిండు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం మీద అవే కలుపు మొక్కలు, పిచ్చి మొక్కలు బాగా పెరిగినాయి తెలంగాణ రాష్ట్రంలో. పెరిగి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాయి కదా, వాటి మీద యుద్ధం చేయడానికి బయటకు వస్తున్నారు. ఆయన ఎప్పుడు ప్రజల అంటే ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి, తెలంగాణ రాష్ట్రం గురించి ఆలోచించే వ్యక్తి. ఆయన ఏదో ఎవడో ఫామ్ హౌస్ కు పరిమితం చేస్తే ఫామ్ హౌస్ కు పరిమితం అయ్యే వ్యక్తి కాదు. ప్రజల గుండెల్లో కేసీఆర్ ఉంటారు, కేసీఆర్ గారి గుండెల్లో తెలంగాణ ప్రజలు ఉంటారు. తెలంగాణ కోసమే, తెలంగాణ ఆశ కోసం, తెలంగాణ శ్వాస కోసం పద్నాలుగేండ్లు తండ్రి మాట కోసం రాముడు అడవిలోకి పోయిండండి. పద్నాలుగేళ్లు ఆయన ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన కలియుగ రాముడు ఈ చంద్రశేఖరుడు అండి. ఆయన గురించి ఎవ్వడు తప్పుగా మాట్లాడినా ఆకాశం మీద ఉమ్మినట్టే.
రైట్.
రేవంత్ రెడ్డి ఏదో పిచ్చి పిచ్చి కూతలు కూస్తున్నాడు. ఇప్పటికైనా ఆ పిచ్చి కూతలు మానుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను, గ్యారంటీలను, వ్యారంటీలను, ఆయన వారంటీలు లేని గ్యారంటీలను నెరవేర్చాలని కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు కేవలం ప్రశ్నించే వాళ్ళను తీసుకెళ్లి జైల్లో వేస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా ఒకానొక సమయంలో మీరందరూ బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా ప్రశ్నించడం జరిగింది. ఇప్పుడు మీ పట్ల కూడా ఏమన్నా ఛాన్స్ ఏమన్నా ఉంది అంటే అంటే మీ పట్ల కూడా అలాంటివి ఏమన్నా జరిగిందంటారా?
ఇప్పుడు నా పట్ల నాలుగైదు చోట్ల కేసులు పెట్టడం జరిగింది. వాళ్ళ వాళ్ళ కొమ్ము కాసే పత్రికలో కూడా నా పేరు రాయించడం జరిగింది. ఏదో సంథింగ్ హెచ్సియు విషయంగా ఏఐ క్రియేట్ చేసి పోస్టులు చేస్తున్నారు, రీపోస్టులు చేసిండ్రు అనే విషయంగా పదేండ్లల్లా సోషల్ మీడియాలో ఇన్ని వేల కేసులు పెట్టలేదండి.
అవును.
పదేండ్లల్లా కేసీఆర్ గారు ప్రశ్నించేటోళ్లను వేల కేసులు పెట్టి ప్రశ్నించకుండా చేసేది ఉంటే ఏ ఒక్క యూట్యూబ్ ఛానల్ కూడా ఉండకపోతుండే అండి.
ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత యూట్యూబర్స్ మీద కానివ్వండి, జర్నలిస్టు సోదరుల మీద కానివ్వండి, ప్లస్ సోషల్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే కాదు, ప్రతి ఒక్కరు సామాజిక వేత్తల మీద కూడా కేసులు జరుగుతున్నాయి. నిన్నటికి నిన్న స్మితా సబర్వాల్ గారి మీద కూడా కేసు వేయడం జరిగింది.
అవును అవును అవును
ఆ చూసినాం కదండి. ఏంటంటే వాళ్ళ చేతగానితనాన్ని ఎవరు ప్రశ్నించినా కూడా ఆ ప్రశ్నలకు వీళ్ళు తట్టుకోలేక కేసులు వేస్తున్నారు.
అవును
ఎన్ని రోజులు ఉంటదండి ఈ కేసుల పాలన? ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు.
అవును
అలవి కాని హామీలు ఇచ్చి హామీలను నెరవేర్చలేక డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ప్రతి ఒక్కరి మీద కేసులు వేస్తూ జైళ్ళ పాలు చేస్తున్నారు. అక్కడికి పోయిన తర్వాత ఓన్లీ అంటే law and order only social మీడియానే మీదనే పనిచేస్తుందా అనే విధంగా ఉన్నదండి. అత్యాచారాలు జరుగుతున్నాయి, ఆత్మహత్యలు జరుగుతున్నాయి, రైతుల గోసలు వింటున్నాము, వీటన్నిటి మీద లేదు, కొట్లాటలు అవుతున్నాయి, ఆ దొంగతనాలు జరుగుతున్నాయి, వీటన్నిటి మీద ధ్యాస లేదండి వాళ్ళకి. ఇప్పుడు ఓన్లీ సోషల్ మీడియాల కేసు కేసులు పెట్టాలి, వాళ్ళను పోలీస్ స్టేషన్లకు రప్పియాలి. ప్రొద్దున పది గంటల నుంచి మొదలు పెడితే నైట్ పది గంటల వరకు విచారణ పేరుతోటి నరక యాతన చూపించాలి, అంతే వాళ్ళది.
రైట్. సభ తర్వాత ఆఫ్టర్ సభ తర్వాత అంటే మీ నిర్ణయాలు, మీ సూచనలు ఎలా ఉండబోదు? అంటే ఇప్పుడు ప్రశ్నించే వాళ్ళని కూడా ఖచ్చితంగా ఒక యుద్ధ ఒక సైనికులుగా తయారు చేస్తామని చెప్పేసి కూడా మొన్న కేటీఆర్ గారు వ్యక్తం చేశారు. అయితే డిజిటల్ ద్వారా కూడా సభ్యత్వాన్ని ఇచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పేసి కూడా కేటీఆర్ గారు వ్యక్తం చేశారు. అంటే ఈ సభ తర్వాత నెక్స్ట్ జనాల్లో మీ తీరు అంటే మీ పనితీరు ఎలా ఉండబోతుంది? మూడు సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అత్యధిక స్థాయిలో లీడ్లో ఉంటుందని చెప్పేసి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మళ్ళీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి కూడా చాలా మంది అంటున్నారు. ఏమంటారు మరి?
అంటున్న విషయం కదండి, అది నిజమైన విషయము. పదేండ్లల్లా కేసీఆర్ గారు ప్రజల కోసమే పాటుపడ్డారు, తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేసిండ్రండి.
ఓకే.
పదేండ్ల తర్వాత ప్రతిపక్ష హోదాలో ఐదు వందల రోజుల పాటు కూడా ప్రతి పక్షం ప్రతి పక్షం తరపున ప్రజల తరపున కొట్లాడుతున్నామండి. హైడ్రా కానివ్వండి, మూసి కానివ్వండి, లగచర్ల కానివ్వండి, హెచ్సి విషయం కానివ్వండి, రైతన్నల ఆ నీళ్లు రాకపోవడము, కరెంటు రాకపోవడము, ఆత్మహత్యలు జరగడము, నేతన్నల ఆత్మహత్యల మీద ప్రతి ఒక్క సంబంధ వర్గం తరపున కొట్లాడినామండి. ప్రతిపక్ష హోదాలో కూడా మేము రాబోయే రోజులల్లా కూడా డిజిటల్ పద్ధతిన మా పార్టీ సభ్యత్వం నమోదు చేయబోతున్నది. ఇంకా కొన్ని కొత్త హంగులను తీసుకురాబోతున్నది. క్లాసెస్ ప్లస్ అన్ని జర అంటే చేయబోతున్నారు. ఇంకొకటి, సైనికులు చాలా మంది ఉన్నారండి. ఆ సైనికులనే కాదు, అందరూ ప్రజలను కూడగట్టుకొని పోయి బీఆర్ఎస్ అది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన వైఫల్యాలను ఎత్తి చూపే ప్రయత్నం చేస్తాము.
అంటే చెప్పండి చెప్పండి.
ప్రతి ఒక్కరి చెప్పండి చెప్ప ఇప్పుడు ప్రతి ఒక్క ప్రజల సమస్య మీద కొట్లాడేది బీఆర్ఎస్ పార్టీ.
అవును.
అధికారంలో ఉన్న ప్రజల కోసమే పనిచేసినాము, అధికారం కోల్పోయినా కూడా ప్రజల కోసమే పనిచేస్తున్నాము, ప్రజల కోసమే పని చేయబోతున్నాం రేపటి రోజులలో కూడా.
ఓకే. చివరిగా చివరిగా ఎంతమంది వచ్చే ఛాన్స్ ఉందంటారు సభకి?
అయితే ఏమైందంటే పది లక్షల మంది అని మేము అనుకున్నామండి. కానీ ఇప్పుడు చూస్తూ చూస్తూ పోతే ఇరవై లక్షల పైచిలకు వచ్చేటట్టున్నారు. ప్రతి ఒక్కరిని ఎవరిని తట్టినా కూడా బీఆర్ఎస్ సభ అంట కదా, కేసీఆర్ గారు వస్తున్నారంట కదా, మేమందరం వస్తాము, స్వచ్ఛందంగా వస్తాం అనేసి గ్రామాల నుంచి వెళ్ళి అందరూ అంటే ముసలవ్వల కాంచెల్లి పెన్షన్లు ఇత్తలేరు బిడ్డ, మేము అత్తం కేసీఆర్ ను చూస్తాము అని అడుగుతున్నారు. ఎక్కడికి పోయినా కూడా ప్రజలు స్వచ్ఛందంగా మేము వస్తాము, మా బండిలు మా కార్లల్లా మాకున్న వెహికల్స్ లల్లా మేము పెట్టుకొని వస్తాము అని చెప్తున్నారండి. భారీగా రాబోతున్నారు జనము. మేము పది లక్షలు అనుకున్నాం, అది ఇరవై లక్షలు పైగా వచ్చేటట్టున్నారు.
Okay, thank you thank you so much Pavani Goud గారు, మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు thank you so much.
ఓకే అండి. Okay okay.
Okay right, మరి ఇదే అంశం గురించి మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయినటువంటి koyyada raju గారు లైన్లో ఉన్నారు. koyyada raju గారిని అడుగుదాం. రాజు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు రజతోత్సవ వేడుకలు అని చెప్పేసి కూడా ఎల్కతుర్తిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. సో అంటే దాన్ని ఎలా చూడబోవచ్చు, దాన్ని ఎలా చూడొచ్చు?
వాళ్ళు అధికారం ఇదివరకు అధికారంలో పది సంవత్సరాలు ఉన్నారు. పది సంవత్సరాలలో తెలంగాణను చాలా అప్పుల బాధలు, అప్పుల ఊబిలోకి, అంటే మిగులు బడ్జెట్ లో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి ఆ, నెట్టారు. అది అయితే ఆ పది సంవత్సరాలు వాళ్ళు చాలా ఆ ఏది దందాలు చేసి, ఏంటిది మన కాళేశ్వరం స్కామ్ కానీ, అండ్ చీరల మీద కానీ, గొర్రెల మీద కానీ, మా మాఫీ ఈ మాఫీ అని చాలా విషయాలు, రుణం రైతు రుణమాఫీ అని, నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పి ఆ తెలంగాణ ప్రజలను మోసం చేసి ఎనిమిది లక్షల కోట్ల అప్పులోకి నెట్టివేయడం జరిగింది. అయితే ఈ విషయంలో వాళ్ళు చాలా వరకు దోచుకు తిన్నటువంటి విషయాన్ని ఆ మరవలేక ఉండలేక మళ్ళా పది సంవత్సరాలు అనుభవించినటువంటి దాన్ని ఆ ఏది మర్చిపోలేని సిచ్యువేషన్ లో ఉండి ఇప్పుడు ఏదో చేద్దాము మళ్ళీ ఆ అంటే వాళ్ళ ప్రభుత్వం కూలిపోయింది అనే విషయాన్ని మర్చిపోయి ఆ ప్రజలు తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పారు అనే విషయాన్ని మర్చిపోయి ఇప్పుడు ఏదో చేద్దాము, మళ్ళీ మమ్మల్ని నమ్ముతున్నారు, కాంగ్రెస్ పార్టీని నమ్మట్లేదు అనే విషయంలో ఏదో పగటి కలలు కంటున్నారు. ఆ పగటి కలలతోటి ఇప్పుడు ఏమో చేద్దామని చెప్పి ముందుకు వస్తున్నారు. కానీ తెలంగాణ ప్రజలు నమ్మకనే, వాళ్ళ బీఆర్ఎస్ పార్టీని నమ్మకనే ఆ ఏది బీఆర్ఎస్ ఓడగొట్టడం జరిగింది. అది ఒకసారి బీఆర్ఎస్ నాయకులందరూ గ్రహించాలని నేను అనుకుంటున్నాను.
రైట్, అయితే ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఏ పక్షాన కూడా నెరవేర్చలేదు.
దాన్ని
ఇంకోటి ఏంటంటే ప్రజల దాకా కూడా ఏ గ్యారంటీలు ముందుకెళ్ళట్లేదు. కేవలం ఇచ్చిన అబద్ధపు హామీలు మాత్రమే నిలిచిపోయిన ముఖ్యమంత్రి ఎవరు అంటే గౌరవ రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి చెప్పొచ్చు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు మరి?
నిజానికి చెప్పాలి అంటే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లోకి ఫామ్ అయిన కంచెలు ఇప్పటి వరకు మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలు దిగ్విజయంగా పూర్తి చేశాం. అంటే కొన్నింటిని నెమ్మదిగా చేస్తున్నాం, ఎందుకంటే ఇప్పటికే అప్పుల ఊబిలో ఉన్నది తెలంగాణ. ఎందుకంటే మిగులు బడ్జెట్ తో ఉన్న తెలంగాణ అప్పుల ఊబిలోకి నెట్టారు. ఇప్పుడు ఎక్కడ బయట అప్పులు తీసుకురావడానికి కూడా మనకున్నటువంటి ఆర్బీఐ నుంచి కూడా నిధులు ఇవ్వడానికి వాళ్ళు సహకరించట్లేదు. ఎందుకంటే ఇప్పటికే చాలా అప్పుల ఊబిలో ఉంది కాబట్టి. మళ్ళీ ఇప్పుడు దానికే మేము ఏంటిది ఎక్కడ అప్పులు తెచ్చినా కూడా అరవై లక్షల వరకు అరవై లక్షల కోట్ల వరకు ఇప్పుడు అప్పులే కడుతున్నాం అనే విషయం బయటకు వస్తుంది. అంటే ఏంటంటే వాళ్ళ అప్పులు కట్టదందుకే ఒక అంత అమౌంట్ తీసుకెళ్తున్నాము అంటే అర్థం చేసుకోవాలి. అంటే చాలా వరకు అప్పుల ఊబిలో ఉన్నది కాబట్టి అయినా కూడా మన ఏది కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది వాటిని అప్పులను తీర్చుకుంటూ కూడా ఇప్పుడు ఈ మాకున్నటువంటి ఆరు గ్యారంటీల్లో ఉచిత ఫ్రీ బస్ ఒకటి క్లియర్ చేశాం, అండ్ ఇప్పుడు గ్యాస్ పోయి క్లియర్ చేశాం, విద్యుత్ది టూ టూ హండ్రెడ్ యూనిట్స్ వరకు క్లియర్ చేశాం. మళ్ళీ ఇంకొకటి రైతు భరోసా అంటే ఏంటంటే మేము పూర్తిగా అందరికి ఇస్తామని ఫస్ట్ కాంచి నేను చెప్పుకోలేదు. ఏంటంటే రైతుల నుంచి సలహాలు తీసుకొని మంచి రైతు వ్యవసాయ సంబంధించినటువంటి ప్రొఫెసర్ల నుంచి వాళ్ళ నుంచి వీళ్ళ నుంచి కొన్ని సలహాలు సూచనలు తీసుకొని మీటింగ్ కూడా అరేంజ్ చేయడం జరిగింది ప్రతి డిస్టిక్ లో, అది ఉమ్మడి డిస్టిక్ లో అరేంజ్ చేసేసి వాళ్ళ నుంచి సలహాలు తీసుకొని ఎంతవరకు ఇస్తే రైతు భరోసా అనేది బాగుంటుంది అనే విషయాన్ని క్లియర్ చేసుకొని ఒక ఐదా పద అనేది క్లియర్ చేసుకున్నాం. ఎందుకంటే ఉన్నోళ్ళకు ఇది ఇవ్వడానికి ఎంతవరకు కరెక్ట్ కాదు. ఎందుకంటే తెలంగాణ ఇప్పటికే అప్పులలో ఉంది కాబట్టి ఉన్న వాళ్ళకి ఇచ్చి ఇంకా అప్పుల ఊబిలోకి చేయడం అనేది చాలా కాదు. ఇంకోటి ఏంటంటే ఈ రైతు భరోసా అనేది తీసుకొని వచ్చి రియల్ ఎస్టేట్ ను బాగా లేపారు. ఇప్పుడు సామాన్యునికి, సామాన్య రైతుకు, సామాన్య కుటుంబీకునికి, పేదవానికి ఈ భూమి అనేది చాలా బంగారం లెక్క అయిపోయింది. ఇప్పుడు చాలా మంది రైతులు అమ్ముకుంటున్నారు భూములు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి రైతు భరోసా కానీ అవి అప్పులు కానీ ఇప్పుడు కిరణం సామాను పరంగా జనరల్ గా సామాన్యుడు బతకాలంటే కిరణం సామాన్లు అవి జనరల్ గా వాళ్ళు డైలీ డైలీ వాడేటువంటి సామాన్లు కొనేదానికి కూడా రేట్లు చాలా రేట్లు పెరిగిపోయినాయి. వాళ్ళేమో మేము తెలంగాణలో బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అని అంటున్నారు. సామాన్యగా వ్యక్తి రోజుకు వాడేటువంటి వస్తువులు కొనడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాడు. ఇల్లు కట్టుకోవాలంటే ఇప్పుడు ప్రతి విషయంలో కూడా ఇసుక, ఇటుక, రా స్టీల్ కంచెలి చాలా వరకు ధరలు పెరిగిపోయాయి. ఇప్పుడు అటువంటి సిచ్యువేషన్ లో అందుకే కదా ఇందిరమ్మ ఇల్లు అని పెట్టేసి ఇసుక కంచెలి ప్రతి విషయాన్ని మేము కాంట్రాక్ట్ లెవెల్లో తక్కువ ధరలో ఇవ్వడానికి కూడా ఆ పేదవారికి రెడీ చేస్తున్నాం, ఒక ప్లానింగ్ అనేది రెడీ చేస్తున్నాం. ఇప్పుడు రైతులు ధరణి అని స్టార్ట్ చేశారు. ఆ ధరణిలో చాలా మంది భూములు నష్టపోయారు. పేదవాళ్ళు ఒక్కొక్కరు ఎంతమంది అంటే అప్పుడు సాదా బైనామా అని పెట్టేసి దానిలో చాలా మంది ఇదివరకు కొన్ని సంవత్సరాల కింద అమ్ముకున్న భూములు కూడా వాళ్ళ పేరు మీద అమ్ముకున్న వాళ్ళ పేర్ల మీద మళ్ళీ ఎక్కాయి. మళ్ళీ దాని మీద అప్లై చేసుకున్నారు. మళ్ళీ వాళ్ళు వచ్చి కొన్న వాళ్ళ మీదకి ఎదురుదాడి చేశారు. ఎదురుదాడి చేస్తే వాళ్ళకి లక్ష రెండు లక్షలు ఇచ్చేసి మళ్ళీ భూములు ఎక్కించుకోవడానికి తిప్పలు పడుతున్నారు. అటువంటి సిచ్యువేషన్ల గురించి ప్రజావాణి అని చెప్పి మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఒకటి రెడీ చేసింది. రైతులు అందరూ వచ్చి వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్ చెప్పుకొని చాలా చేశారు.
రైట్. రాజుగారు రాజుగారు కరెక్ట్ వర్డ్ అన్నారు. ప్రజావాణి అని చెప్పేసి కూడా ఒకటి పెట్టారు, కానీ దానికి ఏ విధమైన ప్రజా ప్రజలకు ఏమీ లేదు. కేవలం అది పేరుకు మాత్రమే పరిమితమైంది. అక్కడ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవ్వరు దానికి రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పేసి కూడా చాలా మంది ప్రజలు అంటున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు?
అయితే ప్రజావాణి అనేది మేము తెలంగాణ మన ఎక్కడ గాంధీ భవన్ లో ప్రజా ప్రజాభవన్ లో మాత్రమే అది ప్రజాభవన్ లో మాత్రమే ఏర్పాటు చేసాం. ఏది ఎమ్మెల్యేలు ఎంపీలు అయినా కూడా చూడమని. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ లో డిస్టిక్ లో అటువంటి సిచ్యువేషన్ ఉండకుండా డిస్టిక్ లో కలెక్టర్ ఆఫీస్ లో కూడా అరేంజ్ చేశాం కదండి. ఆ కలెక్టర్ లో కూడా తీసుకోమని చెప్తున్నాం, ఎంఆర్ఓ లో కూడా తీసుకోమని చెప్తున్నాం, మండల ఆఫీస్ లో కూడా. అంత దూరం పోవాల్సిన అవసరం లేదు, కొంతమంది వస్తారు కొంతమంది రారని చెప్పి మీరు ఒకవేళ ఎమ్మెల్యేలు ఎంపీల నుంచి సహకారం లేకపోతే ఆ విషయం కూడా దాన్ని ఎంఏ ఏది ఆ ఎంఆర్ఓ ఆఫీసులకు, గవర్నమెంట్ కలెక్టర్ ఆఫీసులకు వీళ్ళకు కూడా వాళ్ళ దగ్గర నుంచి సలహాలు వాళ్ళ దగ్గర నుంచి ప్రజావానికి సంబంధించినటువంటి భూ భూ సమస్యలు కానివ్వండి, ఇంటి సమస్యలు కానివ్వండి, ఇంకోటువంటి ఏమైనా ప్రాబ్లమ్స్ పింఛన్ కానివ్వండి, లేకపోతే వికలాంగులకు సంబంధించిన విషయం కానివ్వండి, ఎన్ని విషయాలు కానివ్వండి, రైలు ఉండి లేకపోవడం, ఇవ్వకపోవడం, అటువంటి ఎలాంటివి ఉన్నా కూడా ఒక ప్రజావాణిలో కలెక్టర్ ఆఫీస్ పోయి ఒకటి అప్లికేషన్ పెట్టుకోమని, ఒకటి రాసి పెట్టుకోమని చెప్తున్నాం కదా. దాని అది ఆల్రెడీ సక్సెస్ అవుతుంది. అంటే ఏంటంటే ఈ భూ భూభారతి అనేది రావడానికి జస్ట్ ఒక ten days five days back నుంచే స్టార్ట్ అయింది, రిలీజ్ అయింది. కాబట్టి ఇప్పుడు ప్రాబ్లమ్స్ అన్న సాల్వ్ చేస్తాం. ఎందుకంటే అప్పటి వరకు అప్లికేషన్లు తీసుకున్నవి మాత్రమే దగ్గర పెట్టేసుకున్నాం. ఇప్పుడు ప్రతి ఒక్క సమస్యను సాల్వ్ చేయడానికి రెడీ అవుతున్నాం. ఎక్కడెక్కడ ఏం ప్రాబ్లం ఇప్పుడు ఎట్ ఏ టైం పది టెన్ ఇప్పుడు మనకు తెలంగాణ రాష్ట్రం వచ్చి మెల్లగా పన్నెండు సంవత్సరాలు అవుతుంది. పన్నెండు సంవత్సరములలో సాల్వ్ కాని విషయాన్ని ఒక one and half two years లో వచ్చి కూడా పూర్తిగా కంప్లీట్ చేయడానికి అందులో ఏమున్నాయి లొసుగులు, ఎంతవరకు నష్టం జరుగుతుంది ప్రజలకు అనే విషయాన్ని తెలుసుకోవడానికి ఇంత టైం పట్టింది. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్లీ భూభారతి స్టార్ట్ కాగానే కంపల్సరీగా స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు దాన్ని క్లియర్ చేయడానికి చేసుకున్నాం. ఎంత ఫాస్ట్ గా అంటే అంత ఫాస్ట్ గా అప్డేట్ అవుతుంది.
రైట్.
ఎందుకంటే దానికి ఒక టైమింగ్ కూడా పెట్టాం.
అయితే రైట్ అయితే ఇప్పుడు మా మూడు వేల ఐదు వందల చొప్పున ప్రతి నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇళ్లను కేటాయించడం జరిగింది అని చెప్పేసి కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఇప్పటిదాకా కూడా దానికి ఎటువంటి ఏది లేదు, ఇప్పటిదాకా కూడా ఏ ఒక్కరికి కూడా లబ్ధిదారులకు ఇవ్వలేదని చెప్పేసి కూడా గ్రామ స్థాయిలో ప్రజలు అనేది వ్యక్తం చేస్తున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు?
అయితే ఇప్పటి వరకు గత బీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు ఉండి ఇప్పటి వరకు ఏ ఒక్క గ్రామంలో కూడా ఇందిరమ్మ ఇల్లు లేదు. జస్ట్ ఉన్న ఒకవేళ వాళ్ళు స్టార్ట్ చేసినామనుకుంటే జస్ట్ పిల్లర్లు అవపడతాయి అంతే, అంతే తప్పితే పూర్తి ఇల్లు ఏవి లేవు. ఇప్పటి వరకు మా వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఏ విలేజ్ కు వెళ్ళినా కూడా ఇందిరమ్మ ఇల్లు పూర్తి సహకారం పూర్తి కంప్లీట్ అయి ఉన్న ఇండ్లు ఉన్నాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మేము బీద వారిని ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. మళ్ళా కార్యకర్తలకు అనే కాదు, ఉన్న వాళ్ళకు దూషి పెట్టడానికి అని కాదు. జస్ట్ ప్రజెంట్లీ వాళ్ళ ఇంటి కార్య ఎవరు కార్యదర్శి, గ్రామ కార్యదర్శి, ఎంపీడీఓ, ఇంకా ప్రత్యేక అధికారిని ఒక మండలానికి గ్రామానికి ఒక ప్రత్యేక అధికారిని పెట్టి వాళ్ళను ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటి పరిస్థితిని చూసి వాళ్ళ ప్లేస్ ఉందా, ప్లేస్ మొత్తానికి లేదా, వాళ్ళు ఎటువంటి సిచ్యువేషన్ లో ఉన్నారో అనేటువంటి పూర్తి డేటా తీసుకొని దాని ప్రకారంగా ఇల్లును శాంక్షన్ చేస్తున్నాం. దానికి టైం పడుతుంది, అంటే ఎట్ ఎ టైం మొత్తం పూర్తి కాదు. ఇప్పటి వరకు డేటా కలెక్ట్ చేశాము. కలెక్ట్ చేసిన తర్వాత ఇప్పుడు కలెక్టర్ ఆఫీసులలో మనకు ఒకటి మళ్ళీ ఇటువంటి సిచ్యువేషన్ రెండు తీర్లుగా ఉంటున్నాం. ఒకటి ఏంటంటే కలెక్టర్ ఆఫీస్ లో కూడా ఇప్పుడు సరే మనం అనుకోవచ్చు, ఇదివరకు విఆర్ఓ ఒకటి సిచ్యువేషన్ తీసుకొస్తే కూడా ప్రాబ్లమేటిక్ అయినాయి. కాబట్టి దానికి ఒక ఇందిరమ్మ కమిటీ అని అరేంజ్ చేశాం, ఒక ఐదుగురు అరేంజ్ చేశాం ప్రతి గ్రామానికి. అండ్ కార్యదర్శి, ఎంపీడీ ఎంపీడీఓను అండ్ కలెక్టర్ను వీటికి వీళ్ళని కూడా గవర్నమెంట్ ఆఫీసర్లను అరేంజ్ చేశాం, ప్రత్యేక అధికారిని అరేంజ్ చేశాం. వీళ్ళందరి నిర్ణయం ప్రకారం మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఆయనకి వికలాంగులు అనుకో, ఆయన డిపిహెచ్ఓ అని ఆయన ఉంటారు, ఆయనతోటి కూడా ఆయన నిర్ణయం, వీళ్ళందరి నిర్ణయాల ప్రకారంగా అవన్నీ క్లియర్ గా ఉన్నాయా అని అన్నప్పుడు మాత్రమే ఇల్లు శాంక్షన్ అవుతుంది.
రైట్. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సంద సభ సందర్భంగా కూడా పది లక్షలకు కాదు ఇరవై ఐదు లక్షల దాకా వచ్చే జనాభా ఉందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు.
ఇవాళ
నిజంగానే ఇరవై ఐదు లక్షలు వచ్చే సూచన ఏమన్నా ఉందంటారా?
నిజానికి ఇప్పుడు ఉన్నటువంటి గత బీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడే నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పి వాళ్ళ నిజానికి ఆయన చెప్పినటువంటి మోసాలు ఒకటి రెండు కాదు వంద వరకు ఉన్నాయి. ఏంటి అంటే ఒక ఏది తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మంది విద్యార్థులు బలిగానాలు చేసినటువంటి శ్రీకాంతాచారి అనేటువంటి వ్యక్తి చాలా దారుణంగా టూ టైమ్స్ కిరోసిన్ పోసుకొని చనిపోవడం జరిగింది.
అవును.
అతనికి తల్లిని కూడా ఇప్పటి వరకు ఒకసారి ఆమెకున్నటువంటి స్థానాన్ని కూడా గౌరవించలేదు ఎవరు, కేసీఆర్ అనేటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ప్రెసిడెంట్ అయినా కూడా ఒక మాజీ సీఎం అయినటువంటి గౌరవంలో ఉన్నటువంటి వ్యక్తి అయినా అప్పుడు అటువంటి ప్రాబ్లమ్స్ ను మళ్ళీ ఇంకోటి మా ఏంటిది ఎస్సీ సీఎం చేస్తా అని చెప్పారు. మళ్ళీ ఇంకొకటి మీ ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పారు. మళ్ళీ ఇంకోటి ఇండ్లు ఇస్తామని చెప్పారు, ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, ఏది భరోసా, రైతు భరోసా, బీమా ఇవన్నీ ఇచ్చారు. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ కార్యకర్తల వరకే అందాయి.
సామాన్య వ్యక్తికి అందలేదు. మళ్ళీ ఈ సాదా బైనామా అరేంజ్ చేసేసి అక్కడ భూములు రైతులలో బీద వాళ్ళలో చాలా గొడవలు ప్రమాదాలు ఏర్పడే విధంగా జరిగేది. ఇంకొకటి ఏంటంటే కాళేశ్వరం అనేటువంటి పెద్ద స్కామ్ లో ఒక ఇద్దరు లాయర్లను వాళ్ళ విషయాలను ఎక్కడ బయట పెడతారా అని చెప్పి వాళ్ళను చంపినటువంటి చరిత్ర వాళ్ళది. మళ్ళీ ఇంకొకటి చాలా వరకు ఇది మన కొండగట్టు దేవస్థానం ప్లేస్ లో ఒక అరవై డెబ్బై మంది బస్సు ప్రమాదంలో చనిపోతే కనీసం ముఖం చూడలేదు. అటువంటి సంఘటనలు ఇంకా చాలా తెలంగాణలో జరిగాయి. ఎంతవరకు ఆ అధికారం అనేది ఎస్సీల ఎస్సీ సీఎం చేస్తారని అన్నటువంటి వ్యక్తి ఎస్సీ సీఎం చేయకుండా ఆయనే చేశారు. మళ్ళీ నెక్స్ట్ ఒక లిక్కర్ స్కామ్ అని, ఫోన్ ట్యాపరింగ్ అని, ఈవెన్ రేస్ అని, ధరణి మీద ప్రాబ్లమెటిక్స్, గొర్రెల స్కాములు, చీరల స్కాములు, ఇన్ని స్కాములు చేసిన వ్యక్తిని ప్రజలు ఎట్లా సపోర్ట్ ఇచ్చి ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇట్లా లేకపోతే ఇంతమంది వస్తారని చెప్పి మనం ఎట్లా అంటాం? అది విషయం వాళ్ళ మనసాక్షికి వదిలిపెట్టాలి. నిజానికి చెప్పాలంటే వాళ్ళు వాళ్ళు మా మనస్ఫూర్తిగా తెలంగాణ ప్రజలు రేపు వస్తారని అంటే దానికి గ్యారంటీ అనేది హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఎందుకు లేదు అంటే వీళ్ళు కావాల్సి చేసినటువంటి మోసాలన్నీ చూసే వీళ్ళు కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళు ఆ వాళ్ళని ఒడగొట్టి, మళ్ళీ ఇంకోటి ఏంటంటే అసెంబ్లీ టైంలోనేమో చాలా తక్కువ ఇచ్చారు, ఇప్పుడు ఎంపీ సీట్ల కాడికి వచ్చారు, జీరోకి వచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్కి వస్తే కనీసం వాళ్ళకు ఉన్నటువంటి ఓటు బ్యాంకింగ్ కూడా ఉండదు, అవి కూడా ఓట్లు పడవు, జీరోకి వస్తాయి. అటువంటి సిచ్యువేషన్ లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఇంతమంది వస్తారని చెప్పి చెప్పడం ఎందుకు అంటే లక్షల కోట్లు ఇచ్చైనా మంచిదే, లక్షల కోట్లు ఇచ్చైనా మంచిదే, ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గెలిచినటువంటి ఎమ్మెల్యేలో లేకపోతే అదే మాజీ ఎమ్మెల్యేలో లేకపోతే మంత్రులు ఉన్నారు కదా, మాజీ మంత్రులు, వాళ్లకు మీరు ఎంతన్నా ఖర్చు పెట్టండి, ఏమన్నా చేయండి, కానీ జనాలు మా సభకు వచ్చే విధంగా రెడీ చేయండి అని చెప్పి ఒకప్పుడు వాళ్ళు స్కామ్లు దందాలు చేసినటువంటి అమౌంట్, సంపాదించిన అమౌంట్, దొంగతనంగా సంపాదించినటువంటి తెలంగాణ దోపిడీ చేసి సంపాదించినటువంటి అమౌంట్ వాళ్ళలో మగ్గి మగ్గి ఉంది. దాన్ని ఇప్పుడు మీ జనాలకు ఇచ్చి రప్పించుకోవడానికి ట్రై చేస్తారు తప్పితే గానీ ఆ విధంగా వచ్చే వాళ్ళు అప్పటి మనం జనాలు వాళ్ళు ఏమి పిచ్చోళ్ళు కాదు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకు ఆల్రెడీ తెలివిగా ఆలోచిస్తారు. ఏంటంటే వాళ్ళ సొమ్ము అది, వాళ్ళ వేరే వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు ఉట్టిగా ఇస్తలేరు, వీళ్ళు ఉట్టిగా తీసుకోవట్లేదు. వీళ్ళ సొమ్మున వాళ్ళు దోచుకు తిన్నారో వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళ అమౌంట్ వీళ్ళు తీసుకుని వస్తారు వచ్చు అంతే తప్పితే కానీ అది విజయం అనేది దిగ్విజయం అనే దానికి ఆస్కారం అనేది మాత్రం లేదు. ఆ విధంగా చేయడం అనేది జరుగుతుంది తప్పితే గానీ మనస్ఫూర్తిగా ప్రజలు బీఆర్ఎస్ ను ఒప్పుకోవడం లేదు.
ఓకే
బీఆర్ఎస్ పార్టీ అనేది చాలా మోసం చేసింది అనేది ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్నటువంటి డిగ్రీ, ఇంటర్మీడియట్, పీజీ చేసినటువంటి చాలా మంది ఏజ్లు కంప్లీట్ అయిపోయి చాలా నష్టాల్లో ఉన్నారు. ఉద్యోగాలు ఏంటంటే ఆయన ఉద్యోగాలు వేసి తెలంగాణ ప్రజలను ముందుకు తీసుకెళ్ళండి, తెలంగాణ డెవలప్ చేయండి అంటే ఏజులు పెంచారు, టీచర్లకు ఏజులు పెంచారు. ఏజ్ పెంచేసి వాళ్ళకు ఆ ఫీజులు ఏమంటారు అలవెన్స్ ఇవ్వాల్సి వస్తుంది, లక్షల లక్షల అమ్మో అలవెన్స్ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి ఆ లెక్చరర్ల యొక్క టీచర్ల యొక్క ఏజులు పెంచేసేసి ఇక్కడ నిరుద్యోగులను తయారు చేశారు.
Right.
ఒక్కసారి ఏదైనా.
Okay. Okay. Okay okay thank you thank thank you thank you Raju గారు, మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు thank you so much.
Thank you sir.
Okay right, మరి చూసారు కదా, బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ కూడా చాలా విజయవంతంగా చేస్తాము, కేసీఆర్ గారు మళ్ళీ ప్రజల దాకా వస్తారు, నెక్స్ట్ సీఎం ఖచ్చితంగా కేసీఆర్ గారే ఉంటారు అని చెప్పేసి పవన్ గౌడ్ గారు చెప్పిన విధానం. అలాగే లేదు, ఇది కేవలం ప్రజల సొమ్ము మాత్రమే, ప్రజలకు మళ్ళీ పంచిపెట్టడానికి మాత్రమే ఇవన్నీ సభలు ఏర్పాటు చేస్తున్నారు, ఇరవై ఐదు లక్షల దాకా వస్తారన్న మా కార్యకర్తలు కూడా ఇవన్నీ ఫేక్ ప్రచారాలు అని చెప్పేసి కూడా koyyada raju గారు వ్యక్తం చేస్తున్నారు. మరి నిజంగానే ఈ సభ ఉద్దేశించి కేసీఆర్ గారు ఏం మాట్లాడతారు, తర్వాత కేసీఆర్ గారు ఖచ్చితంగా జనాల్లోకి వస్తారా లేదా అనే డౌట్ చాలా మందిలో ఉంది. వీటన్నిటి గురించి మరిన్ని అప్డేట్స్ కోసం చూడాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.